హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న property ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ one భాష్యం టైటానిక్ క్యాంపస్ దగ్గరలో ఉండిద్దండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, అది భాష్యం టైటానిక్ క్యాంపస్ అనమాట. స్ట్రైట్గా ఇలా రావాలి. ఇక్కడ సిమెంట్ బ్రిక్స్ తయారు చేస్తుంటారు. ఆ రూట్లో నుంచి ఇలా వస్తే కనుక ఇది ఇరవై ఐదు అడుగుల రోడ్డు అండి. ఇదిగోండి, ఇది మూడు వందల గజాల బిట్ అనమాట, పడమర ఫేసింగు. ఇది ఇది వచ్చేసి మినరల్ వాటర్ ప్లాంట్ అండి. ఇది మినరల్ వాటర్ ప్లాంట్కి బ్యాక్ సైడ్ ఉండిద్ది. ఇది రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ అనమాట. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి విల్లాస్ ప్రాజెక్ట్ కూడా ఉందన్నమాట. ఇదంతా విల్లాస్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా కన్స్ట్రక్షన్ చూస్తున్నారు. ఇదిగోండి, వాటర్ ట్యాంక్ ద్వారా దీనికి అపార్ట్మెంట్కి ఇక్కడ నుంచే వాటర్ వెళ్తుంటాయి అనమాట. ఇక్కడ వాటర్ కూడా, గ్రౌండ్ వాటర్ కూడా స్వీట్గా ఉండిద్ది, బాగుండిద్ది అండి ఏరియా కూడా. చూస్తున్నారు కదా, పడమర ఫేసింగ్. హద్దులు వచ్చేసి ఇదిగోండి, ఈ రాయి నుంచి ఇక్కడ ఉండిద్ది అనమాట. ఎగ్జాక్ట్గా ఇది వచ్చేసి స్క్వేర్ బిట్ అండి ఇది. ఇదిగోండి, హద్దు వచ్చేసి ఇక్కడ దాకా ఉండిద్ది అనమాట. లోతు వచ్చేసి ఇదిగోండి ఇక్కడ నుంచి ఇటువైపు ఉండిద్ది అనమాట. ఆ హౌస్కి ఆనుకొని ఉండిద్ది అనమాట ఆ హద్దు. మూడు వందల గజాలండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి ముప్పై వేలు ఉంది. ఓనర్ గారు కూడా ముప్పై వేలు చెప్తున్నారు. లిటిల్ బిట్ బార్గెనింగ్ అనేది ఉండిద్దండి. అవసరం ఉండి సేల్ చేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదండి, చుట్టూ కన్స్ట్రక్షన్ కూడా చూడండి ఫ్రెండ్స్. అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి ఆల్రెడీ. ఇది రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ హౌసే అనమాట. ఇది వచ్చేసి కాలేజీ అండి, భాష్యం కాలేజీ యొక్క క్యాంపస్. అలాగే ఇక్కడ చాలా ఎడ్యుకేషన్ క్యాంపస్లు ఉన్నాయి అనమాట. ఇది ఎడ్యుకేషనల్ హబ్ అండి. ఇది చాలా కన్స్ట్రక్షన్ చేసుకుని రెంట్లకి ఇచ్చుకున్నా కూడా రెంటల్ పర్పస్గా కూడా బాగుండిద్ది ఈ ఏరియా. చుట్టూ అన్నీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్సే ఉన్నాయి. ఏరియా కూడా చాలా బాగుండిద్దండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఒక్కసారి సైట్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేయండి.